ప్రభునందు ప్రియమైన శ్రోతలకు వందనములు. ఈ పోడ్కాస్ట్ కార్యక్రమంనకు స్వాగతం. మీ అందరి కొరకు ఈ కార్యక్రమమును ప్రసారం చేయుచున్నాం. విని దైవాశీస్సులు పొందుకోగలరు.
ప్రియ దేవుని జనాంగమా, దేవుని మాటలు మనం అర్థం చేసుకోవాలి. మనకి ప్రసంగి 6:12లో చెప్పినట్లుగా, నీడవలే తమ దినములన్నీ వ్యర్థముగా గడుపుకొను మనుష్యుల బ్రతుకునందు ఏది వారికి క్షేమకరమైనదో ఎవరికి తెలియను. నిజంగానే నరుల ఆలోచనలు వ్యర్థం అని చూస్తున్నాం. అలాగే నరుల యొక్క అందం కూడా వ్యర్థమే. నరుల యొక్క అందం, భౌతిక అందం అనేది ఎక్కువ కాలం ఉండదని, ఈ భౌతికమైన అందం అనేది జీవితంలో ఒక చిన్న భాగం మాత్రమే అని తెలుసుకోలేకపోతున్నారు ఇప్పుడున్న మనుషులు. సామెతలు 31:30లో అందము మోసకరము, సౌందర్యము వ్యర్థము. యెషయా 40 అధ్యాయము 6వ వచనంలో సర్వ శరీరులు గడ్డి అయి ఉన్నారు, వారి అందమంతయు అడవి పువ్వు వలె ఉన్నది. షారోను వనము లాంటి క్రైస్తవ సంఘంలో ఉన్నవారు అందమైన పుష్పాల వంటి వారు. పువ్వులలో ఎంతో అందమైన రోజా పుష్పం మాదిరిగా క్రీస్తు రక్తంలో కడగబడిన వారు అందమైన వారు. ఆయన వనము అను సంఘములో పుట్టిన వల్లి పద్మం వంటి విశ్వాసులు అందమైన వారు. ఈ మాటలు మనకి ఎంతో ఆదరణకరంగా ఉండడం మనం గమనిస్తున్నాం. గమనించండి, మనిషి తన అందాన్ని చూసి ఎగిరిపడుతూ ఉంటాడు. మనిషి నేను చాలా అందంగా ఉన్నాను, చాలా బలంగా ఉన్నాను, నా యవ్వన కాలంలో ఉన్నప్పుడే అన్నీ చూసేయాలి, అన్నీ చేసేయాలి, అన్నీ ఎంజాయ్ చేసేయాలి అని చెప్పుకుంటూ ఉంటారు. ఒక్క మాట చెప్తాము, వాక్యంలో చెప్తుంది, యవ్వనుడా, నీ యవ్వన కాలమందు నువ్వు ఒకవేళ సంతోషించాలనుకుంటున్న ప్రతి పని నువ్వు చెయ్యి, కానీ వాటన్నిటిని బట్టి నువ్వు తీర్పులోకి వస్తావు అని వాక్యం మనకి హెచ్చరిస్తూ ఉంది. ఈరోజు ఒకవేళ నీ అందాన్ని బట్టి నువ్వు ఒకవేళ అతిశయిస్తున్నావా, జాగ్రత్త. నీ అందం మోసకరం. ఆ అందం నిన్ను మోసం చేస్తుంది, నిన్ను చూసిన వాళ్ళు కూడా మోసపోయేటట్లు చేస్తుంది. ఈ మోసపూరితమైన అందాన్ని నువ్వు నీ దరిచేరని మాక. నువ్వు భౌతికపరమైనటువంటి అందానికి ప్రయారిటీ ఇవ్వద్దు. ఈ లోకంలో ఉన్నదంతయు శరీరాశయు నేత్రాశ జీవపటము అనుంది. శరీరాన్ని బాగా అలంకరించుకోవటం ఇప్పుడు ఫ్యాషన్ అయిపోయింది.
ఎక్కడ చూసినా ఫ్యాషన్, ఫ్యాషన్, ఫ్యాషన్. మనం వేసుకునే బట్టల్లో ఫ్యాషన్, మనం పెట్టుకునే వాచ్ల్లో ఫ్యాషన్, మనం తీసేటటువంటి హెయిర్ స్టైల్లో ఫ్యాషన్, మనం నడిచే పద్ధతిలో ఫ్యాషన్. అబ్బో, ఒకటి కాదు రెండు కాదు, ప్రతి విషయంలో కూడా మనిషి ఫ్యాషన్కి అలవాటైపోతున్నాడు. బ్రాండెడ్ దుస్తులు వేయాలి, బ్రాండెడ్గా నేను బ్రతకాలి అని మనిషి ఏయేయో తను వాడే కారు దగ్గర నుంచి తను వాడే ఫోను దగ్గర దాకా ప్రతిదీ బ్రాండ్ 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 అనుకుంటున్నాడు. ఎందుకంటే తన అందాన్ని అందరూ చూడాలని మనిషి తాపత్రయపడుతున్నాడు. ఈ తాపత్రయము నీ అందాన్ని మరొకరికి చూపించాలని నువ్వు తాపత్రయపడొద్దు. అర్థమవుతుందా? నీ అందాన్ని నువ్వు ఎవరికి చూపించాలనుకోవాలంటే, నీ అందాన్ని ఎవరు చూడాలంటే, అందాన్ని ఇచ్చినటువంటి అందమైన దేవుడు నీ అందాన్ని చూసి ఆయన సంతోషించాలి. అంతే తప్ప నీ బాహ్యపరమైనటువంటి అయ్యో చూపించేసి పొందుకోవాలనే ఆలోచనలో మనకేమాత్రం శ్రేయస్కరం కాదు. ఎక్కడ చూసినా దేవుడు దుస్తులు కుట్టి అక్కడ కచ్చడములు, ఒక చర్మపు కచ్చడాన్ని దేవుడు ఏర్పాటు చేసి ఆదాము హవ్వలను ఏదెను తోటలో నుంచి బయటికి పంపించాడు. అంటే దేవుడే ఒక మంచి డిజైనర్ లాగా ఒక మంచి క్లోత్స్ ఏర్పాటు చేసి వారిని క్షేమంగా బయటికి అంటే వారిని బయటికి పంపించాడు. అంటే వారి సిగ్గు కనపడకూడదు అని. అంటే దేవుడు అన్నీ కప్పి పంపిస్తే ఇప్పుడు మనుషులు అన్నీ విప్పుకొని తిరుగుతున్నారు. మనం ఎక్కడెక్కడెక్కడ చూసినా కూడా భయంకరమైన మానభంగాలు, రేపులు, మర్డర్లు, చిన్న పిల్లల్ని, పెద్దవాళ్ళని, ఏంటంటే మనిషిని మనం ఆకర్షించేస్తూ మనిషి ఆకర్షితుడికి లోనయ్యేటట్లుగా మనమే చేయటం వల్ల చాలా ఇబ్బందికరమైన పరిస్థితులు. వేసుకోవచ్చు, నీ ఇష్టం, నీ లైఫ్ విషయమై నీకు అన్ని డెసిషన్స్ తీసుకునే అవకాశం ఉంది. కానీ పౌలు అంటాడు, స్వాతంత్ర్యం పొందుకున్నాను నేను, అన్నిటి మీద నాకు స్వాతంత్ర్యం ఉంది, కానీ అన్నీ చేయదగినవి కావు అంటాడు. నాకు కూడా కొన్ని బౌండరీస్ ఉన్నాయి. ఆ బౌండరీస్ ప్రకారము నా జీవితాన్ని నడుచుకోగలిగితే నా జీవితం సేఫ్గా ఉంటుంది, పక్కన వారి జీవితం కూడా సేఫ్గా ఉండడానికి అవకాశం. జాగ్రత్త, అందాన్ని నమ్మొద్దు, అందాన్ని చూసి మోసపోవద్దు. అందం ముసుగులో మహాబలమైనటువంటి సంసోను వంటి వాళ్లే కూలిపోయారు, మహాజ్ఞానవంతులైన సొలొమోను వంటి వాళ్లే రాలిపోయారు అందం ముందు. జాగ్రత్త, అందానికి ఆకర్షితులు కాకుండా అందమైనటువంటి దేవుడికి మనం ఆకర్షితులుగా ఉండాలి. 10,000 మందిలో అతి సుందరుడు మనం ఆరాధిస్తున్న దేవుడు. మనం ఆకర్షితులు అవ్వాల్సింది ఆయనకు. ఆయన మన బాహ్యపరమైన అందాన్ని చూసే దేవుడు కాదు, ఆయన మన అంతరంగంలో ఉన్న అందాన్ని చూసే దేవుడు. మనుషులు పై రూపం లక్ష్య పెట్టుదురు, కానీ యెహోవా హృదయములను లక్ష్య పెట్టును. హృదయాన్ని అందంగా సుందరంగా అలంకరించుకొని ప్రభువు ఎదుట యోగ్యమైన వ్యక్తులుగా నిలబడదాం. ప్రభువు మనకి సహాయం చేయునుగాక.
ఈ కార్యక్రమమును గూర్చి మీ సలహాలు మరియు మీ ప్రార్థనా అవసరతల కొరకు మమ్మను సంప్రదించవలసిన మా ఫోన్ నంబర్ 9480585039 మరియు Email ID info@febaonline.org. మా ఫోన్ నంబర్ మరి ఒకసారి 9480585039. Email ID info@febaonline.org.